Hi friends, welcome to our channel. ఈరోజు నేను మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చానండి.
మన్నుది తీ. కొంచెం పెట్టు, మన్ను బాగాలేదు.
మనకు కాలజెర్రి అంటే కాల్జీర అంటారు, పల్లెటూరులో చాలా మందికి తెలిసి ఉంటుంది.
అంత ఎత్తేసి
ఇది మనిషికి కుడితే నాటు వైద్యం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఒక మట్టిని అంటే పొలాల్లో ఉన్న మట్టిని తీసుకొని మట్టి నుంచి వచ్చే వండు అంటే దీనికి నాటు వైద్యం.
పోయి.
ఆ వండిన నీళ్ళు మనిషి తాగితే కొద్దిగా మ్యాక్సిమం దానికి రికవర్ అయిపోతుంది.
పోయి
ఇట్లా నీళ్ళు పోసుకున్న తర్వాత మట్టిని కెన్నగా వండు వచ్చే విధంగా మొత్తం దాన్ని కలుపుకోవాలి.
పోయి సర్లే లడుపు బాగా చేయి పెట్టి టాను.
తర్వాత దాన్ని ఒకటికి రెండు సార్లు అంటే మొత్తం మన్ను పోయే విధంగా ఓన్లీ మనకు వండు వచ్చే విధంగా దాన్ని బట్టలో కానీ క్లాత్లో కానీ పోసుకోవాలి అన్నమాట.
చాలే. పోయి.
ఒకటికి రెండు సార్లు ఇలా చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా ఫస్ట్ ఒక క్లాత్, పెద్ద క్లాత్ వేసుకుంటే మనకి మెయిన్ది అంటే కొద్దిగా లావు సైజు రాళ్ళున్నా అది పట్టేస్తుంది.
నిండింది.
మళ్ళీ దాంట్లో కొద్దిగా నుసి ఉసుక మాదిరి ఉంటుంది కాబట్టి దాన్ని మరి వేరే క్లాత్లో అంటే ఒక చిన్న క్లాత్ తీసుకొని మరి మరలా వేరే క్లాత్లో దాన్ని కొద్ది మరీ ఓడేసుకుంటే మనకి మరీ ఏమైనా చిన్న రాళ్ళు ఉన్నా పోతాయి అనమాట.
నీట్గా.
మనకి ఫైనల్గా వచ్చేసి ఓన్లీ వండు వస్తుంది, మట్టి నుంచి వచ్చిన వండు. ఆ వండుని తీసుకుంటే మ్యాక్సిమం దానికి రికవర్ అయిపోతుందండి. ఇది అందరికి తెలుసు, కాకపోతే కొద్దిగా తెలియదనే ఉద్దేశంతో వీడియో చేశాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.